జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. పిల్లలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము నిత్యము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కుటుంబాల్లో ప్రతి శోధన తొలగిపోవాలి. ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు విడిపించబడాలి. మీరు సంతోషముతో సమాధానముతో ఉండాలి. మొన్న వర్తమానం ద్వారా మీరు అందరూ బలపడ్డారని నేను భావిస్తూ ఉన్నాను. మీలో ఉన్నటువంటి ప్రతి రోగం, మీ శరీరాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి అనారోగ్యం తొలగిపోవాలి. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. నజరేయుడా, నీకు స్తోత్రం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నైనా ఈ వర్తమానాన్ని బిడ్డలు ఆలకించబోతూ ఉన్నారు. గతించిన వర్తమానం ద్వారా బిడ్డలు నాయన బలపడ్డారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు మీకు సమర్పిస్తూ ఉంటూ ఉన్నాను. అయినా ఈ వర్తమానాలు ఈ రాత్రి, అలాగే నైనా మరలా సోమవారం పగలు కూడా అయ్యా మరి తండ్రి వీక్షిస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నా. ఏ సునామంలో బలపరచండి నాయన. నీ దాసుడిగా అయ్యా నేను తను నిలబడుతున్నాను. నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. మంచి నేల పడిన విత్తనాల వలె ఆ వాక్యం ఫలించాలి, వారి విశ్వాసం పెరగాలి. ఏ సునామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బిడ్డలారా, దైవజనుడిగా మిమ్మల్ని అందరినీ కూడా బలపరచడానికి నేను ప్రయత్నం చేస్తుంటున్నాను. మనం గతించినటువంటి వర్తమానం అంశం ఏంటండి? మరణానికి భీతి చెందిన రాజు. మరణానికి భీతి చెందిన రాజు ఎవరండి ఈయన చెప్పాలి? హిజ్కియా. హిజ్కియా మరణానికి భయపడ్డాడు అన్నమాట. ఇప్పుడు మీరు చెబుతున్నటువంటి విషయాలు ఒకసారి ఆలోచన చేయాలి బిడ్డలారా. మీరు నేను కూడా చెప్పండి, మరణానికి భయపడ్డాం అంటే మనం నరకానికి వెళ్ళిపోతామని కాదు, కొన్ని బాధ్యతలను బట్టి భయపడి ఉంటాం ఏమండి. కాబట్టి మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరో కూడా చెప్పండి గతించినటువంటి వర్తమానంలో మనం నేర్చుకున్నాం. మనం ఆరాధిస్తున్న దేవుడు మరణాన్ని జయించినవాడని, మరణపు ముళ్ళును విరిచినవాడని, మరణాన్ని అధోగతి పాలు చేసినటువంటి వాడని, ఓ మరణమాని ముళ్ళెక్కడా, ఓ మరణమాని విజయం ఎక్కడని సెలవిచ్చినటువంటి వాడని, అలాగే మరణ భయము చేత ఎవరైతే భయపడుతున్నారో మరణ భయములో ఉన్న వారిని విడిపించడానికైనా సమర్థుడని, దేవుని బిడ్డలారా మరణము నుండి అయినా ఉద్ధరించువాడని, ఇలా ఎన్నో విషయాలు మనం నేర్చుకోవటానికి మనము ప్రభు కృపలో ప్రభు సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ముందుకెళ్తున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి యోహానుతో ప్రభు చెప్పినటువంటి మాట ఏంటి అని ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో, అయ్యా నువ్వు భయపడకో, భయపడకని ప్రభు చెప్పారు. చెప్పి మనం చెప్పనా, మృతుడనైతిని గాని నేను యుగ యుగములు సజీవుడనై ఉన్నా, మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నేను చెప్పండి నా స్వాధీనములో నేను పెట్టుకున్నాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి హిజ్కియాకి వచ్చినటువంటి రోగం చెప్పండి మరణకరమైన రోగం. చనిపోతావు అనేది దేవుని మాట. నేను చావకుండా బ్రతకాలనుకునే కోరిక ఎవరిలో ఉంది? హిజ్కియాలో ఉంది. దేవుడేమంటున్నాడు? నువ్వు చనిపోతావు అని చెప్పాడు, ఆయన డిక్లేర్ చేశాడు. అయితే హిజ్కియాలో ఉన్న కోరిక ఏంటి? నేను బ్రతకాలి, నేను బ్రతకాలనే కోరిక ఎవరిలో ఉంది? అనారోగ్యం వచ్చినటువంటి హిజ్కియాలో కనబడుతూ ఉంది. ఇప్పుడు మరణ భయముతో మరి హిజ్కియా ఏం చేయాలి? ఎక్కడికి పరిగెట్టాలి? ఏ వైద్యుని సంప్రదించాలి? ఏ వైద్యుని సంప్రదిస్తే నాకు రోగం తగ్గుతుంది అనుకోవాలి? ఎందుకంటే ఆయన సామాన్యుడేమీ కాదు కదా. ఆయన ఎటువంటి వాడు అంటే చక్రవర్తి, యూదా రాజ్యానికి చక్రవర్తి. ఆయన డబ్బులున్నటువంటి వాడు, వెండి బంగార వజ్ర వైడూర్యాలు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి వైద్యులు తీసుకొచ్చుకుని ఆయన వైద్యం చే చేపించుకునే కెపాసిటీ ఆయనకుంది. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఆయన కలిగి ఉన్నాడు. కానీ కానీ ఆయన చేసినటువంటి పని ఏంటి? కోట్ల రూపాయలు కుమ్మరించినా ఏమండి మరణాన్ని తప్పించే నాదుడు లేడని హిజ్కియాకు అర్థమైపోయింది. నేను కోట్ల రూపాయలు వెండి బంగారు వజ్ర వైడూర్యాలు నేను కుమ్మరించినా నాకొచ్చిన రోగాన్ని తగ్గించేటటువంటి వైద్యుడు భూమి మీద లేడు, లేడు, లేడు. కొన్ని కొన్నిసార్లు మనం వైద్యుల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటాం. నేను వైద్యుల్ని నమ్మాలి, నేను కాదని చెప్పటం లే. వైద్యుని మనం ఏం ఎలా నమ్ముతాం చెప్పినా దేవుడు తర్వాత దేవుడుగా వైద్యుని మనం భావిస్తాం. ఇప్పుడు ఈ దినాల్లో వైద్యం కూడా ఎలాగైపోయిందంటే బిడ్డలారా, అదొక వ్యాపారంగా మారిపోయింది అని మనం బయట వింటూ ఉన్నాం. వ్యాపారంగా మారిపోయింది. ఎక్కడికైనా ఏదైనా అనారోగ్యం వచ్చిందని వెళ్ళామనుకో, చెప్పండి ఎలాగ ఉన్నారు, ఆ టెస్టు ఈ టెస్టు పనికి మాలిన టెస్టులన్నీ కూడా రాసేయటం, రాసేసి ఓ రెండు మూడు వేల రూపాయలు టెస్టులకు లాగేయటం జరుగుతుంది. పూర్వకాలం మనకి ఏదైనా జ్వరం వచ్చింది అనుకోండి, మన పూర్వీకులు ఏం చేసేవారు చెప్పండి? లంకనాలు పెట్టేవారు, రెండు రోజులు మానే మూడు రోజులు మానే అనేటటువంటి పది జ్వరం తగ్గిపోయేది. ఇప్పుడు జ్వరం వస్తే పరిగెడతా ఉంటే ఐదు ఆరు వేల రూపాయలు లాగేస్తాను, ఆ టెస్టులు ఈ టెస్టులు అని చెప్పి. ఏమండి, కాబట్టి పనికి మాలిన లేనిపోని టెస్టులు రాస్తున్నాయి. మంచోళ్ళు ఉన్నారండి, వైద్యులు అందరూ కూడా చెడ్డవాళ్ళని చెప్పట్లేదు. మంచిగా వైద్యం చేసేవారు ఉన్నారు, ప్రజలకు క్షేమం కొరకు ఆలోచన చేసే వైద్యులు ఉన్నారు. దేవుడు వారందరినీ కూడా దీవించునుగాక. కాబట్టి బైబిల్లో కూడా కొంతమంది పనికి మాలిన వైద్యులు అని చెప్పి బైబిల్ చెబుతుంది. అటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఏమండి, కాబట్టి నేనేమంటాను అంటే ఎన్ని కోట్ల రూపాయలు కుమ్మరించినా కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చినటువంటి రోగము తగ్గదు.
ఏమండి, నేను ఒక పాస్టర్ గారు చెప్పగా విన్నాను, కరోనా టైంలో కోట్ల రూపాయలకి పడగలెత్తినటువంటి వారు చచ్చిపోయారు. కరోనా టైంలోనండి కోట్ల రూపాయలకి పడగలెత్తినటువంటి మహామహులు చచ్చిపోయారు. ఏమండి, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, పది లక్షలు కాదు, చెప్పండి కోటి రూపాయలు ఖర్చు పెట్టినా బ్రతకలేదు కొంతమంది. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి నేను విన్నాను, ఒక పాస్టర్ గారు చెప్పగా, రాజమండ్రిలోనంట ఒక పెద్ద కోటీశ్వరుడికి కరోనా వచ్చిందట. ఏమండి, ఆయన బ్రతకడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. స్థానికంగా ఉన్న వైద్యులు ప్రయత్నాలు చేశారు, ఎక్కడెక్కడి నుంచో వైద్యులు రప్పించారంట. చివరికి అమెరికా నుంచి కూడా వైద్యులు రప్పించడానికి ప్రయత్నం చేశారంట. ఈ లోపల చచ్చిపోయాడు. బిల్లు ఎంత అయిందంటే ఎనభై కోట్లు అయిందంట. ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఆయన బ్రతకలేదు. ఎందుకు చెప్పనా? బ్రతికించువాడు నా దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు ఆయనే నజరేయుడైన యేసు. హల్లెలూయా. నీకు ఆరోగ్యం కావాలి అంటే మరణాన్ని జయించిన ఆయన ఒక్కడే, మరణపు ముళ్ళుని విరిచింది ఆయన ఒక్కడే. కాబట్టి ఇప్పుడు నీకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి నువ్వేం చేయాలి చెప్పండి? అక్కడికెక్కడికి నువ్వు పరిగెడితే ఒకవేళ కొంత ఉపశమనం కలుగుతుందేమో, కానీ పరిపూర్ణంగా స్వస్థత ఎవరి ద్వారా కలగాలి? నీవు నేను ఆరాధిస్తున్న దేవుడే నీకు ఇవ్వాలి. ఏమండి? కాబట్టి ఇప్పుడు హిజ్కియా హిజ్కియా తనకు వచ్చినటువంటి అనారోగ్యమును బట్టి ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే ఎక్కడికి పోలేదండి. ఒకే ఒక వ్యక్తును నన్ను స్వస్థపరిచేటటువంటి దేవుడు ఆయనే అని చెప్పి యెహోవా దేవుని మీద ఆయన ఆధారపడ్డాడు. ఇప్పుడు అంటాను నేను, నీకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి నువ్వు దేవుని మీద ఆధారపడు, యేసయ్య మీద ఆధారపడు, ప్రభు మిమ్మలను పరిపూర్ణంగా స్వస్థపరచునుగాక. ఇప్పుడు హిజ్కియా ఏమండి నిజంగా గమనించాలి, ప్రార్థన చేశాడు కదా. హిజ్కియా చేసిన ప్రార్థనలో కొన్ని అంశాలు మీకు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను ఈరోజు. అవేంటని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, హిజ్కియా దేవుని వైపు చూచాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వైపు చూచాడు మొట్టమొదటిగా. ఆయనే నన్ను విడిపించగలడు, ఆయనే నన్ను స్వస్థపరచగలడు, ఆయనే నన్ను లేవనెత్తగలడు, ఈ రోగాన్ని ఎవరు కూడా బాగు చేయలేరు. దేవునికి స్తోత్రం. తర్వాత రెండోది ఏంటి చెప్పనా, తన ప్రవర్తనను గురించి రెండు మాటలు చెప్పాడు. తన ప్రవర్తనను గురించి రెండు మాటలు దేవునికి తెలియపరిచాడు. దేవుడికి తెలుసు. అవండి, ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకుంటే నేను చదువుతాను, ఒకసారి వినండి. రాజుల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయము ఇరవై అధ్యాయము దేవుని బిడ్డలారా, రెండో వాక్యం మూడో వచనం. అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకుని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తముని నెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకున్నమని హిజ్కియా కన్నీళ్లు విడిచి యెహోవాను ప్రార్థించెను. దేవునికి స్తోత్రం. అంటే తన గురించి, అంటే దేవుని వైపు చూస్తూ ప్రభు మీద ఆధారపడుతూ దేవుని బిడ్డలారా ఏం చేశాడంటే తన యథార్థ ప్రవర్తనను దేవునికి తెలియపరిచాడు. తన యథార్థ ప్రవర్తనను, తన నడకను, తన యొక్క జీవితాన్ని చెప్పండి దేవునికి ఒక్కసారి గుర్తు చేశాను. ఎలా బ్రతికానో, ఎలా జీవించానో, ఎలా నీ పని చేశానో, ఎలా నీ మందిరాన్ని నేను బాగు చేయించానో, ఎలాగా మరల ఆగిపోయినటువంటి ధూపద్రవ్య నైవేద్యములను ఆ యొక్క యాజకుల చేత ఎలాగ నేను మరలా ప్రారంభింపచేశానో, ఎలాగ నేను నీ మందిర పని కొరకు ఆసక్తి కలిగి ఉన్నానో, ఇవన్నీ కూడా మరలా ఒక్కసారి తన యథార్థమైనటువంటి ప్రవర్తనను ఆయన దేవునికి జ్ఞాపకం చేశాడు. కీర్తనకాడు అంటాడు, యెహోవా నీవు నన్ను పరిశీలించి తెలుసుకున్నా, నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నేను పండుకుని ఉండుట నీకు తెలుసు. దేవునికి స్తోత్రం. మన జీవితం అంతా యేసయ్యకు తెలుసు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన అంతా మీరు చదువుకోండి. ఏమండి, మనం ఏ పని చేసినా నా దేవుడికి తెలుసు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి, నువ్వు కష్టకాలంలో ఉన్నావేమో, ఇబ్బంది కాలంలో ఉన్నావేమో, సమస్యలతో ఉన్నావేమో, అనారోగ్యాలతో ఉన్నావేమో, కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు నిన్ను కలవరపెడుతున్నావేమో. అయితే నువ్వు ఒక క్రైస్తవుడిగా ఉన్నావా? అయితే ఒక ఒక ఏమంటాను అంటే ఒక మంచి మాట నేను చెబుతున్నా. అదేంటి చెప్పనా? నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి కూర్చున్నప్పుడు హిజ్కియా వలె హిజ్కియా వలె చెప్పగలవా? దేవా, యథార్థ హృదయురాలుగా నీ మందిరములో ఎలా ప్రవర్తిస్తున్నానో, ఇదిగో నాయనా ఈ సంఘములో నువ్వు నాకు ఇచ్చిన సంఘ కాపరికి, నువ్వు నాకు ఇచ్చినటువంటి పరిచర్యకి నేను ఎలాగ సహకారిగా ఉన్నానో, మందిరం కొరకు ఎలాగ నేను పాటు పడుతున్నానో, నీ మందిరాన్ని ఎలా ప్రేమిస్తూ ఉన్నానో, నశించిపోతున్న ఆత్మల కొరకు నేను ఎలాగ ప్రార్థన చేయగలుగుతున్నానో అయ్యా నీకు తెలుసు కదా అని నువ్వు అనగలవా? చెప్పగలవా? ఏదైనా ఉందా? సత్క్రియ ఏదైనా ఉందా? సత్క్రియ నువ్వు చేస్తే గనక నువ్వు తల పైకెత్తుకుంటావు కదా. సత్క్రియ నువ్వు చేయకపోతే గనక నీ వాకిట పాపం నిలిచి ఉంటుందని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి సత్క్రియ అనేటటువంటిది నీ జీవితంలో నా దేవుడికి కనపడాలి. నీ క్రియలు సంపూర్ణమైనవిగా దేవునికి కనపడాలి. నీ క్రియలు దేవునికి సంపూర్ణమైనవిగా కనపడకపోతే ఆయన నిన్ను హెచ్చరిక చేస్తాడు, నువ్వు చావసిద్ధంగా ఉన్నావు, నీ క్రియలు సంపూర్ణంగా నా ఎదుట కనిపించటం లేదంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి నీ జీవిత విధానం ఆయనకి తెలుసు. నువ్వేం మాట్లాడుతున్నావో ఆయనకి తెలుసు, ఏ క్రియలు చేయించినావో ఆయనకి తెలుసు. నేను కూడా చెప్పాను కదా మన వారం, ఏమండి నాకు కూడా వచ్చిన అనారోగ్యమును బట్టి నేను ఒకటే ప్రార్థన చేశాను, ప్రభువా నువ్వు నన్ను చిన్ననాడే బ్రతికించావు, చనిపోవలసిన నన్ను తల్లి గర్భములో ఉండగా నన్ను ఏర్పాటు చేసుకున్నా. పుట్టిన తర్వాత మా అమ్మగారు సాక్ష్యం చెప్తారు, అయ్యా నువ్వు చనిపోవాలరా, చిన్ననాడు నువ్వు చనిపోవాలి, కొన్ని నెలలు నిన్ను హాస్పిటల్లో పెట్టాం, పాలు తాగలేదు నువ్వు, నువ్వు చనిపోతావని వైద్యులు చెప్పారు. ఓ మూడు నెలల దాకా హాస్పిటల్లో పెట్టాం నిన్ను. ఆ హాస్పిటల్లో నీకు ఏం చేశారంటే వెనకాల ఈ పిర్రలకి చిన్నప్పుడు మాట, మూడు నెలల వయసులో ఈ పిర్రలకి ఇంజక్షన్లు చేసి సెలైన్స్ పెట్టారు. బ్రెయిన్లో కూడా బ్రెయిన్కి కూడా ఏం చేశారంటే అండి సెలైన్స్ పెట్టారు. ఆహారం తినలేదు మూడు నెలలు, పాలు తాగలేదు. అలాగే సెలైన్స్ ద్వారానే ముందుకెళ్తే దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప, మా తల్లిగారు, అయ్యా అయ్యా ఈ బిడ్డ బ్రతికితే నీ సేవకిస్తానయ్యా, వీడు బ్రతికితే నీ సేవ చేస్తాడయ్యా, కాబట్టి నీ దాసుడిగా ఉంటాడయ్యా, వీడిని బ్రతికించు అని మా తల్లిగారు చేసినటువంటి ప్రార్థన ఏదైతే ఉందో, నా దేవుడు మా తల్లిగారు చేసిన ప్రార్థన ఆలకించి ఆయన నన్ను బ్రతికించాడు. ఆయన దేవునికి స్తోత్రం. ఎన్నో బలహీనతల నుంచి విడిపించాడు. ఏమండి, ప్రభు నన్ను దర్శి యుక్త వయసులో ప్రభు నన్ను దర్శించాడు. నాకు ఒక దర్శనం ఉంది, ప్రభు పిలుపు నేను విన్నాను, ప్రభు దర్శనాన్ని నేను చూచాను, సేవ అలా నేను జరిగించడానికి ప్రభు సహాయం చేశాడు. అయితే నాకు వచ్చిన అనారోగ్యం రెండు వేల ఇరవై మూడులో భయంకరమైన అనారోగ్యం. అయితే నేను ప్రభు సన్నిధిలో కన్నీళ్ళు విడిచి ఉపవాసముండి ప్రార్థన చేశాను. హిజ్కియా వలె ఏడ్చానండి, దొల్లి దొల్లి దేవుని మందిరంలో ఏడ్చాను, కన్నీళ్ళు పెట్టాను. ప్రభువా, నీ చిత్తమైతే బ్రతికించి, నేను ఎలా బ్రతికాను నా చిన్న వయసులో, ఎలాగ నేను నీ సేవకు నేను సమర్పించుకున్నాను, ఎలాగ నేను బ్రతికాను, ఎలాగ బ్రతుకుచూ ఉన్నానో, ఎలాగ నీ పని చేశానో, ఎలాగ కష్టపడ్డాను నీ పని కొరకు, ఎలా యథార్థ హృదయుడిగా నేను నీ పనిని జరిగిస్తున్నానో, ఎలాగ నా జీవితాన్ని నీకు సమర్పించానో, యవన కాలంలో నీ పరిచర్య ఎలా చేయగలుగుతున్నానో కృపతో జ్ఞాపకం చేసుకోమని నేను కూడా హిజ్కియా వలె అడిగానండి. దేవునికి స్తోత్రం. అంటే ఒక మనవి ఏంటి చెప్పండి మీకు, మీకు వచ్చిన అనారోగ్యము, సమస్య, బాధ, కష్టము, నష్టము, దుఃఖము, చీకటి ఏదైతే ఉందో ఆ చీకటి నీ జీవితంలో వెలుగుగా మారాలి అంటే, ఆ దుఃఖము సంతోషంగా మారాలి అంటే, ఆ కన్నీరు ఆనందంగా మారాలి అంటే, ఆ చీకటి వెలుగుగా మారాలి అంటే, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి దుఃఖము వెనకాల సంతోషం కలగాలి అంటే, సత్క్రియ నువ్వు చేసిన సత్క్రియ దేవుని సన్నిధిలో జ్ఞాపకము చేసేటటువంటి ఆత్మీయంగా ప్రార్థన చేసేటువంటి అలవాటు నీకు ఉండాలి. అది నీ జీవితంలో సాక్ష్యం ఉండాలి. ఉందా? సంఘంలో సాక్ష్యం ఉందా? నువ్వు చెప్పుకోవడానికి ఏదైనా ఉందా? ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి హిజ్కియా ఏం చెప్తున్నాడు? కృపతో కృపతో జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి కీర్తనకాడు ఏమంటాడంటే నూట మూడవ కీర్తన పదిహేడు పద్దెనిమిది చరణాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, తన కృప కొరకు కనిపెట్టువారి ఎడల ఆయన ఆనందించువాడు, తన యందు భయభక్తులు గల వారిపై తన కృప యుగ యుగములు చూపువాడు ఆయనే. దేవునికి స్తోత్రం.
ఆయన ఆనందిస్తాడు. తన కృప కొరకు కనిపెట్టేటటువంటి వారి పట్ల ఆయన ఆనందిస్తాడు. ఆయన ఏమంటే తన యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన కృప యుగయుగములు నిలుస్తుందట. మరి భక్తి కలిగి ఉన్నావా? నువ్వు భక్తి కలిగి ఉంటే ఆయన నీ రోగాన్ని బాగు చేయునుగాక. నువ్వు సత్క్రియలు చేస్తూ సంఘములో ఉంటే ఆయన నీకు నీకున్న ప్రతి సమస్య నుంచి ఆయన నిన్ను విడిపించునుగాక. దేవునికి స్తోత్రం. ఆయన సర్వకృపానిధి, ఆయన సర్వ కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడో. దేవుని బిడ్డలారా, కాబట్టి కృప లభించు స్థలము ఆయనే. కృప చెప్పండి ఆయన యొద్ద మనకు దొరుకుతుంది. దేవునికి స్తోత్ర. హిజ్కియా హిజ్కియా కృపను ముందుంచాడు. హిజ్కియా ఎవరిని ముందుంచాడు చెప్పండి? కృపను ముందుంచాడు. కృప ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతుంది. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో. కృప కనికరిస్తుంది. కృప చెప్పండి చెప్పండి బిడ్డలారా, కృప కనికరిస్తుంది, కృప రక్షిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నేను ఈ దేవుని బిడ్డలారా ఈ హిజ్కియా ప్రార్థనలో మొదటిగా జ్ఞాపకం చేసుకుంటే ప్రభు వైపు చూచాడు. రెండు చెప్పండి చెప్పండి, తాను చేసిన యథార్థమైనటువంటి క్రియలను దేవునికి జ్ఞాపకం చేస్తూ మూడవదిగా చేసినటువంటి ప్రార్థనలో కృపతో జ్ఞాపకము చేసుకో అన్నాడు. చెప్పండి చెప్పండి, కృపతో జ్ఞాపకము చేసుకో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి కృప చెప్పండి చెప్పండి కనికరిస్తుంది. యేసుక్రీస్తు వారి కృప కనికరిస్తుంది, క్షమిస్తుంది. దేవునికి స్తోత్రం. అసలు కృప అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే అయోగ్యులమైనటువంటి వారిని, అపాత్రులను, ఎన్నిక లేని వారిని, బలహీనులను, తృణీకరించబడిన వారిని, సహాయం లేక అర్జిస్తున్నటువంటి వారిని, వేదనతో ఉన్న వారిని, రోధిస్తున్నటువంటి వారిని, వెలివేయబడిన వారిని, లోకము పట్టించుకోని వారిని పట్టించుకునేదే ఆయన కృప. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇక్కడ ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి, అది నేనైనా మీరైనా లోకము చేత వెలివేయబడిన వారిగా మీరు ఉన్నారా? మిమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదా? మీ ఆర్తనాదాలు ఎవరు వినటం లేదా? మీ దుఃఖాన్ని ఎవరు అర్థం చేసుకోవటం లేదా? మీ కన్నిటిని ఎవరు కూడా అర్థం చేసుకోవటం లేదా? మీకున్న హృదయ వేదన నీ భర్త నీ పిల్లలు ఎవరు అర్థం చేసుకోవటం లేదా? నీ యొక్క దుఃఖ సమయంలో ఎవరు నిన్ను ఓదార్చేవారిగా కనిపించటం లేదా? ఎవరు హక్కున చేర్చుకునేవారిగా లేరా? అయితే ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో ఎవరు నిన్ను ఆదరించినా ఆదరించకపోయినా, ఎవరు నీ కన్నీటిని అర్థం చేసుకున్నా అర్థం చేసుకోలేకపోయినా, ఎవరు నీ దగ్గర నిలుచున్నా నిలుచుండలేకపోయినా, నీవు ప్రేమించిన వారే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, నీ యొక్క అసహాయ స్థితిలో ఉన్న నిన్ను ఎవరు కూడా పరామర్శించకపోయినా, ఒకవేళ ఒకప్పుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు నిన్ను పరామర్శించిన వారు, ఒకప్పుడు నువ్వు డబ్బుతో తొలతూగినప్పుడు నీ దగ్గరికి వచ్చినటువంటి వారు ఇప్పుడు అందరూ నిన్ను విడిచిపెట్టేసినా, నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు నేను అంటున్నాడు, అమ్మా ధైర్యంగా ఉండు, నేను నిన్ను అర్థం చేసుకుంటూ ఉన్నా, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నా, నువ్వు నాకు కావాలి నా బిడ్డ, నువ్వు నాకు కావాలి, నా కుమార్తె నువ్వు నాకు కావాలి, నా కుమారుడు నువ్వు నాకు కావాలి. అందరూ విడిచిపెట్టేసిన నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి యాభై ఒకటో కీర్తన మొదటి చరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక అక్కడ కీర్తనకారుడు చెప్పినటువంటి మాట ఒకసారి మనం చదివితే దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలిగితే నా ప్రియ దేవుని బిడ్డలారా, యాభై ఒకటి కీర్తన, దేవా నీ కృపా బాహుల్యము చొప్పున నన్ను కరుణించుము, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. దేవునికి స్తోత్రం. చెప్పండి, కృప ఏం చేస్తుంది? క్షమిస్తుంది. కృప ఏం చేస్తుంది? కనికరిస్తుంది. కృప ఏం చేస్తుంది? రక్షిస్తుంది. దేవునికి స్తోత్రం. వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని ఏమన్నారు? ఏయ్, దీన్ని రాళ్లతో కొట్టి చంపాలి. మోసే ధర్మశాస్త్ర ప్రకారముగా ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి అని చెప్పి వాళ్ళందరూ పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చారు కదా. కానీ అక్కడ ఎవరున్నారు చెప్పండి? కృప కలిగిన దేవుడు ఉన్నాడు. అక్కడ కృప కలిగిన దేవుడు ఉన్నాడు. అయ్యా, ఈమె వ్యభిచారం చేస్తుండగా మాకు దొరికిందే. మోసే ఏం చెప్పాడంటే ధర్మశాస్త్రంలో కొట్టి చంపమన్నాడు కాబట్టి మీరేం చెబుతారు చెప్పండి? కృప కలిగిన దేవుడు అక్కడ తలపైకెత్తి మీలో ఎవడైతే పాపము చేయలేదో వాడు మొదట ఆమె మీద రాయి వెయ్యాలి అని చెబితే బైబిల్ చెబుతున్న మాట యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మీరు చదువుకోండి. పెద్దవారు మొదలుకుని చిన్నవారు వరకు వారు వెంట తీసుకొచ్చినటువంటి రాళ్ళన్నీ అక్కడ పడేసి వారు వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు. యేసు ఒక్కడే మిగిలిన. ఎందుకు చెప్పనా? యేసు ఒక్కరు మాత్రమే పాపము లేని వ్యక్తి భూగోళం మీద. దేవునికి స్తోత్రం. జన్మ పాపము కర్మ పాపము లేనివాడు నా దేవుడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసు. ఆయన అంటున్నాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా? ఆమంటుంది, లేదు ప్రభువా, నేను కూడా నిన్ను శిక్షింపను. మరి ఇక నుంచి నువ్వు వెళ్ళిపోయి పాపం చేయొద్దమ్మా, జాగ్రత్తగా బ్రతుకు, వ్యభిచారం మానే, పాపాన్ని విడిచిపెట్టు, లోకాన్ని విడిచిపెట్టు, నా కొరకు బ్రతుకు అని ఆమెను శిక్షించకుండా కృపగలిగిన దేవుడు చెప్పండి చెప్పండి ఆమెను రక్షించాడు. ఇంకొక స్త్రీ కనపడుతుంది, సమరయ అనేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి సమరయ స్త్రీ. ఈ భయంకరమైనటువంటి శరీర కోరికలు కలిగినటువంటి స్త్రీ. ఈ మాట నేను ఉపయోగించకూడదు కానీ చెప్తున్నాను. ఆమె శరీరాన్ని విచ్చలవిడిగా విచ్చలవిడిగా తమ జీవిత తన శరీరాన్ని విచ్చలవిడి కోరికలతో భయంకరమైనటువంటి కామదాహముతో నింపబడినటువంటి వ్యక్తిగా కనిపిస్తుంది. ఎవరు చెప్పండి? సమరయ స్త్రీ. కృపగలిగినటువంటి దేవుడు ఆ మధ్యాహ్నము వేళ యాకోబు బావి దగ్గర కూర్చుంటే వచ్చింది ఆ యొక్క సమరయ స్త్రీ.
ఆమెతో మాట్లాడాడు. నాకు నీళ్లు కావాలి అని చెప్పి అంది. నీకు నీళ్ళు ఇస్తాను, అయితే నీ భర్తను పిలుచుకురా అంటే ఆమె అంది, నాకు భర్త లేడు అని చెప్పింది. నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారమ్మా, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాదు అని చెబితే ప్రభువు సత్యమే చెప్పవయ్యా అని చెప్పి ఆమె మాట మార్చింది. దేవుని బిడ్డలారా, అయితే ఆయన తన జీవితంలో చేసిన పాపమంతా కూడా బట్టబయలు చేశాడు. ఆమె నమ్మింది ఈయన మెస్సయ్య అని చెప్పి. దేవునికి స్తోత్రం. వెంటనే తన జీవితాన్ని మార్చుకుంది. పాపపు కుండను అక్కడ విడిచిపెట్టింది, ఊళ్ళోకి వెళ్ళిపోయింది. తన బ్రతుకంతా కూడా తెలియపరిచిన యేసు దగ్గరికి చెప్పండి గ్రామాన్ని తీసుకొచ్చింది. జీవ జలముతో ఆమె నింపబడింది. రక్షించిన ప్రభుని ఆమె తన సొంత రక్షకుడిగా అంగీకరించింది. దేవునికి స్తోత్రం. కృప కలిగిన దేవుడు ఏ పాపిని ఆయన త్రోసివేయడు. ఎంత ఘోర పాపినైనా చెప్పండి ఆయన ప్రేమిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎంత ఘోర పాపినైనా ఏమండి, ఆయన లోకములో ఉన్నటువంటి నేను భయంకరమైన పాపిని కదా అని దేవుడు ప్రేమిస్తాడా? ప్రేమిస్తాడు. కృపగలిగినటువంటి దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ రోగాన్ని తగ్గిస్తాడు, నీ పాపాన్ని క్షమిస్తాడు. కృప కలిగినటువంటి దేవుడు నీకు జీవాన్ని ఇస్తాడు, పరలోక రాజ్య పౌరసత్వాన్ని నీకు అనుగ్రహిస్తాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెబుతాడు కదా, మీరు కృపచేతనే రక్షించబడితిరి, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని కృపావరమే అన్నాడు. మీరు ఎలాగ రక్షించబడ్డారు చెప్పండి? కృప ద్వారా రక్షించబడ్డారు మీరు. ఇప్పుడు రక్షణ పొందిన మనమందరం కూడా గొప్పవారమనా, గొప్ప వంశానికి చెందినవారమనా, డబ్బున్నవారమనా, ధనవంతులమనా, జ్ఞానవంతులమైనా, ఐశ్వర్యవంతులమైన, అందగాళ్ళమనా, చందగాళ్ళమనా ఏంటి? లేదు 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 లేదు. కృప కలిగినటువంటి దేవుడు ప్రేమించాడు. యోగ్యత లేకపోయినా, నీలో పెద్ద చదువు లేకపోయినా, నీలో పెద్ద పరపతి లేకపోయినా, నీ దగ్గర డబ్బు లేకపోయినా, ధనం లేకపోయినా కృప కలిగినటువంటి దేవుడు నిన్ను రక్షించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తిమోతి రెండవ ఉత్తరంలో రెండవ అధ్యాయంలో దేవుని బిడ్డలారా ఒకటో వాక్యంలో అని చెబుతాడు కదా దేవుని బిడ్డలారా, ఆ కృప భక్తుల్ని బలహీన సమయంలో బలపరుస్తుంది. యేసుక్రీస్తు వారు చెబుతున్నారు కదండి, లేకపోతే పౌలు భక్తుడు ఈ ఈ యొక్క తిమోతి పత్రికలో తీతు తిమోతి చెబుతున్నాడు, నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసునందు నువ్వు బలవంతుడవు కమ్ము. బలంగా మారుస్తుంది చెప్పండి ఏంటే దేవుని కృప. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము కృపను ఆశ్రయిస్తే, అనగా క్రీస్తును గనక మనము నమ్మగలిగితే, క్రీస్తు వైపు మనం చూడగలిగితే, ఆయన మనలను మరణము నుండి విడిపించగలిగిన దేవుడు, శాపము నుండి విడిపించగలిగిన దేవుడు, రుగ్మతల నుండి స్వస్థపరచగలిగిన దేవుడు, అపవాది క్రియల నుండి విడిపించగలిగినటువంటి దేవుడు. ఈ రాత్రి వాక్యాన్ని వింటున్న నా సహోదరి, నా సహోదరుడా, కృప కలిగినటువంటి యేసు దగ్గరకు నువ్వు రాబడగలిగితే, ప్రభువు గనక నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించగలిగితే, ప్రభువుని ఒక అద్భుతాన్ని జీవితాన్ని చేయబోతూ ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒక మేలు నీ జీవితంలో ఆయన చేయబోతూ ఉన్నాడు ఈ రాత్రి. నీ కన్నీటిని ఆయన తొడబోతున్నాడు ఈ రాత్రి, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు నమ్మితే గనక గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడబోతూ ఉన్నా. మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేసిన ఈరోజు. మొదటిగా హిజ్కియా చేసినటువంటి ప్రార్థనలో మొదటిగా చెప్పండి, ఆయన ఎవరి వైపు చూచాడు? దేవుని వైపు చూచాడు. రెండు, తాను చేసినటువంటి క్రియలను, తన యథార్థతను ప్రభువుకి తెలియచేశాడు. రెండు మాటలు చెప్పాడు. మూడు, కృపను గురించి ప్రార్థన, కృపతో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేశాడు. ఈ మూడు విషయాలు మీ ఆధ్యాత్మికమైన జీవితంలో మీరు చేయగలిగితే, మీరు ప్రభు వైపు చూడగలిగితే, మీ యథార్థతను బట్టి మీరు జీవించిన జీవితాన్ని ఆయనకు చెప్పగలిగితే, కృపగలిగిన దేవుడు మిమ్మల్ని రక్షించునుగాక. మీ వ్యాధి, మీ బాధ, మీ కష్టము, మీ కన్నీటిని దేవుడు తొలగించునుగాక. ఒక అద్భుతము దేవుడు నా జీవితంలో మీ జీవి మీ జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఏదైతే మిమ్మల్ని భయపెడుతూ ఉందో అది మరణ భయమా, అది దుఃఖమా, అది కన్నీరా, అది వేదన, అప్పుల, సమస్యల, ఒకవేళ తోటివారా, మనుషుల, అధికారుల, ఎవరైనా కావచ్చు, what ever maybe, ఏదైనా కావచ్చు. అయితే నా దేవుడు నీతో మాట్లాడుతున్న కృపను గురించి మీరు ప్రార్థన చేయండి. కృప కలిగిన దేవుడు మీకు సమాధానము దయచేయునుగాక. కృప కలిగిన దేవుడు మీ ప్రాకారములో నెమ్మది కలుగు చేయునుగాక. కృప కలిగిన దేవుడు మీ అందరికీ ఆరోగ్యములు ఇచ్చునుగాక. కృప కలిగిన దేవుడు మిమ్మల్ని ఆదరించునుగాక. మీ లోటులు ఆయన తీర్చునుగాక. కృప కలిగినటువంటి దేవుడు మీ చీకటిని ఆయన వెలుగుగా మార్చునుగాక. కృప కలిగినటువంటి దేవుడు మీ ఆత్మలను రక్షించునుగాక. కృప కలిగినటువంటి దేవుడు మీకు సమాధానము కలుగు చేయునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు మీ జీవితంలో మీరు స్వతంత్రించుకున్నారు. నమ్మితే నాతో కలిసి ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరికీ నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు స్తోత్రం. నీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నీ సన్నిధికి వచ్చుచున్నాం. ఈ సమయమందు నీ యొక్క వాక్యం ద్వారా హిజ్కియా తనకు వచ్చినటువంటి అనారోగ్యమును బట్టి నాయన అయా మరి ఏ విధంగా ప్రార్థించడం మేము చూడగలిగా. మొదటిగా మీ వైపు చూడగలిగాడు. రెండవదిగా తాను చేసినటువంటి క్రియలను, యథార్థ క్రియలను మీకు చెప్పగలిగాడు. మూడవదిగా నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు. మూడు విషయాలు నాయన మేము కూడా నీ వైపు చూడాలి. మేము కూడా ఏదైనా మా జీవితంలో మాకు వచ్చిన శోధనను బట్టి మేము ఎలా బ్రతికామో మీకు చెప్పుకునేటటువంటి యథార్థ క్రియలు మాలో ఉండాలి నాయన. యథార్థ క్రియలు మాలో లేనప్పుడు మేము చెప్పుకోవడానికి ఏది ఉండదు.
అయితే మేము చెప్పుకున్నప్పుడు మీరు మా యథార్థతను బట్టి అయినా మమ్మల్ని రక్షిస్తారు, మా ప్రార్థన బట్టి అయినా రక్షిస్తారు, మా నీతిని బట్టి అయినా రక్షిస్తారు. నీతి మరణము నుండి రక్షిస్తుంది కాబట్టి అలాగని మీరు మమ్మల్ని తప్పిస్తారు నాయన. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాయన. నీ కృప యోగ్యత లేని నన్ను, యోగ్యత లేని మమ్ములను అయా మరి వెలివేయబడిన వారిని, దుఃఖములో ఉన్న వారిని, శాపములో ఉన్న వారిని, ఏమీ లేకుండా నాయనా లోకము చేత దూరంగా నెట్టివేయబడినటువంటి వారిని మీ కృప రక్షించింది. అలాగనైనా ఇక్కడ ఈ వాక్యాన్ని వీక్షించిన వారందరినీ కూడా బలపరచండి. మేము కూడా ఏమీ లేనటువంటి వారమే. నీ కృప చొప్పున, నీ కృపా బాహుల్య కనికరము చొప్పున మమ్మల్ని కనికరించమని, బిడ్డలకున్న వ్యాధి బాధలు, కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల నుండి వారిని తప్పించమని, వారి అవమానాన్ని ఓ సంతోషముగా నాట్యముగా మీరు మార్చమని, వారి దుఃఖమునకు ప్రతిగా నాయన ఓ నాయన పూదండను మీరు దయచేయమని వేడుకుంటున్నాయన. అలాగే వారికి ఉన్న వ్యాధి బాధల నుండి, వారి శరీరంలో ఉన్న వ్యాధుల నుండి వారిని విడిపించమని, గర్భఫలం లేనటువంటి వారికి నాయన మూయబడిన గర్భాలు యేసు నామములో తెరవబడాలని ప్రార్థిస్తూ రాత్రి ఒక అద్భుతాన్ని మీరు జరిగించమని వేడుకుంటాం. దైవజనుడిగా అభిషేకించబడిన దైవజనుడిగా చేతులెత్తి బిడ్డలందరినీ మీకు అప్పగిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థన అతి వినయంగా అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని యొక్క ఆశీర్వచనాలు మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చే వర్తమానంలో కలుసుకుందాం. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.